న్యూస్ గోనెంట్ల నూతనంగా సిఐఏ గంగాధర్ బాధ్యతలు చేపట్టారు కర్నూలు జిల్లా గోనెగంట్ల మండలం పోలీస్ స్టేషన్ కు నూతన సిఐగా గంగాధర్ పదవి బాధ్యతలు చేపట్టారు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు మొన్న జరిగిన బదిలీలో భాగంగా గోనెగండ్ల పిఎస్ లో బాధ్యతలు చేపట్టడం జరిగిందన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండల పరిధి గ్రామాల్లో ఎటువంటి సమస్యలపై ఎక్కువగా కేసులు నమోదవుతున్నాయో మా సిబ్బందితో సంప్రదింపులు జరిపి అధికారులు ఆదేశాల మేరకు రాజీ మార్గంగానే సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు తాను గతంలో చిత్తూరు జిల్లా మదనపల్లిలో విధులు నిర్వహించానని ఏడు సంవత్సరాల క్రితం విజయవాడలో ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లో పనిచేశానని రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో సిఐ గా పదోన్నతి పొంది కర్నూలు బీఆర్ నుండి గోనగండ పోలీస్ స్టేషన్కు సిఐ ఆర్థిక బాధితులు చేపట్టడం జరిగిందన్నారు ఏపీ తెలంగాణ ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్ మేనేజింగ్ డైరెక్టర్ విలేకరి గౌస్ చిత్తూరు జిల్లాలో పనిచేశాను మాదనపల్లిలో ప్లస్ అలాగే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ నుంచి విజయవాడ ఇంటెలిజెన్స్లో పనిచేశాను మీరు లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ టూ థౌసండ్ ట్వంటీ త్రీలో నాకు ఇన్స్పెక్టర్గా ప్రమోషన్ వచ్చింది అప్పటి నుంచి కర్నూలు విఆర్ నుంచి ఉండి ఈరోజు వచ్చి ఇక్కడికి రిపోర్ట్ ఇన్స్పెక్టర్గా రిపోర్ట్ చేస్తున్నాను ఈ ప్రాంతంలో ప్రజల సమస్యను ఏ విధంగా పరిష్కరిస్తారని మీరు హామీ ఈ రాష్ట్రంలో ఈ మెయిన్లీ నాకు కర్నూలు జిల్లా గణగిన ప్రజలు యొక్క సమస్యలను తెలుసుకొని వెంటనే పరిష్కరించే దిశగా నా ఆలోచనలు ఉంటాయి ఆ విధంగానే నా అలాగే మా సిబ్బందితోటి అన్ని విషయాలు తెలుసుకొని వాళ్ళ పరిష్క వాళ్ళ యొక్క సమస్యలను తొందరగా పరిష్కరించి తర్వాత అలాగనే వాళ్ళకి పూర్తి న్యాయం చేసేలాగా అడుగులేస్తాను Thank you